Praise the Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మనందరం ధ్యానం చేస్తున్నటువంటి రీతిగా దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి మరొక విషయాన్ని మీ అందరితో పంచుకోవడానికి మీ ముందుకు రావడం జరిగింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11 అధ్యాయము 3వ వాక్యంలో ఈ రీతిగా ఉంది: ప్రపంచములో దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనపడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. ఇక్కడ మనం చూస్తే గనక ప్రపంచములు, మనకి కనిపిస్తున్నటువంటి ఈ ప్రపంచం, మనకి కనిపిస్తున్నటువంటి ఈ విషయాలు, ఈ ప్రకృతి, ఈ భూమి, ఈ ఆకాశం, ఈ అంతరిక్షం, మనకి కనిపించని ఎన్నో విషయాలు, ఈ సముద్రం, ఇవన్నీ కూడా ఎలా నిర్మించబడ్డాయి, ఎలా సృష్టించబడ్డాయి అని అంటే గనక అవన్నీ కూడా దేవుని వాక్యం వలన, దేవుని వాక్కు వలన, by the word of God, దేవుని నోట్లోంచి వచ్చినటువంటి మాట వాటిని సృష్టించినట్టుగా బైబిల్ మనకి తెలియచేస్తా ఉంది. Word of God had power to create. సృష్టించే శక్తిని దేవుని వాక్యం కలిగి ఉంది. మనం ఏదైతే చూస్తూ ఉన్నామో the success ages, ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి ఈ విషయాలు, ప్యాషన్, పుట్ ఇన్ ఆర్డర్, ఇవన్నీ ఎలా సృష్టించబడ్డాయి, ఎలా క్రమంగా జరుగుతూ ఉన్నాయంటే కనుక by the word of God, దేవుని వాక్యం వలన. ఇంగ్లీష్లో ఏమని తెలుసండి? That worlds and successive ages fashion, put in order, equipped for the intended purpose. ఏ ఉద్దేశం కొరకైతే అవి సృష్టించబడ్డాయో ఆ ఉద్దేశంలో అవి సమర్థవంతంగా కొనసాగడానికి, అవి ఆ పని జరిగించడానికి వెనకాల కారణం ఏంటంటే గనక వాటిని సృష్టించినటువంటి దేవుని శక్తి, వాటిని ఎక్విప్ చేసినటువంటిది దేవుని శక్తి, వాటిని క్రమపరిచినటువంటిది దేవుని వాక్యము. దేవుని వాక్యము, దేవుని వాక్యమే సృష్టించింది, దేవుని వాక్యమే ఎక్విప్ చేసింది, దేవుని వాక్యమే క్రమపరుస్తుంది, దేవుని వాక్యమే వాటి వాటి ఉద్దేశం కోసం అవి పనిచేసేలాగా వాటిని ఏం చేస్తూ ఉందంటే కంట్రోల్ చేస్తూ ఉంది. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, మన చేతిలో ఉన్నటువంటి బైబిల్, మన చేతిలో ఉన్నటువంటి దేవుని మాటలు సాధారణమైనవి కావు. They have the creative power. వాటికి సృష్టించే శక్తి ఉంది, వాటికి సృష్టింప చేసే శక్తి ఉంది. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఆ వాక్యాన్ని మనం సరిగ్గా ఉపయోగిస్తే కనుక we can create our world. మన ప్రపంచాన్ని మనం సృష్టించవచ్చు, వెలుగుని మనం సృష్టించవచ్చు, సంతోషాన్ని మనం సృష్టించవచ్చు, ఆనందాన్ని మనం సృష్టించవచ్చు. ఏవైతే అవసరమవుతున్నాయో వాటన్నిటినీ మనం సృష్టించవచ్చు. లేవని ఏడ్చేదానికి బదులు, లేవని మనం బాధించబడే దానికి బదులు వాటిని సృష్టించే శక్తి దేవుని వాక్యానికి ఉందని మనం గ్రహిస్తే గనక మనం కూడా వాక్యాన్ని ఉపయోగించి వాటిని మనం సృష్టించగలుగుతాం. రెండవ పేతురికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వాక్యంలో ఈ రీతిగా ఉంది: ఏలయనగా పూర్వము నుండి ఆకాశముండెననియు నీళ్లలో నుండి నీళ్ల వలనను సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యము వలన కలిగిననియు వారు బుద్ధిపూర్వకముగా మరుతురు. ఎవరైతే దేవుణ్ణి ఎరుగరో, ఎవరికైతే దేవుడు అర్థం కాడో వారికి ఈ విషయాలు తెలియవు, వాళ్ళకి వెర్రితనంగా ఉంటుంది. ఏంటి, దేవుని వాక్యం వలన ఈ భూమి సృష్టించబడిందా, ఈ నీళ్లు సృష్టించబడ్డాయా, ఈ ఆకాశం సృష్టించబడిందా, ఈ కనిపించే ప్రకృతి అంతా సృష్టించబడిందా అని చెప్పి వాళ్ళు వెకిలితనంగా నవ్వుతూ ఉంటారు, బుద్ధిహీనంగా మరుతురు అని పేతురు చెప్తా ఉన్నాడు. పేతురు దాన్ని కన్ఫర్మ్ చేస్తూ చెప్తా ఉన్నాడు, అవి దేవుని వాక్యం వల్లనే సృష్టించబడ్డాయి, వర్డ్ ఆఫ్ గాడ్ వాటిని క్రియేట్ చేసింది అని చెప్పి పేతురు చెప్తా ఉన్నాడు. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, నమ్మని వారి గురించినటువంటి విషయం మనకు అనవసరం. మనం దేవుని బిడ్డలుగా, మనం దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలుగా, క్రీస్తుని వెంబడిస్తున్నటువంటి వ్యక్తులుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం గ్రహించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మన చేతుల్లో ఉన్న బైబిల్, మన చేతుల్లో ఉన్న దేవుని వాక్యం సాధారణమైనది కాదు. It had the creative power. దీనికి సృష్టించే శక్తి ఉంది. కాబట్టి మనం దీన్ని సరిగ్గా నమ్మి విశ్వసించి మనం పలికినప్పుడు, మనం ప్రయోగించినప్పుడు, మనం ఉపయోగించినప్పుడు ఈ వాక్యాలు ఎలాగైతే సృష్టించగలుగుతాయో అలాగే మనకి కూడా పనిచేస్తాయి అనే విషయాన్ని మీకు జ్ఞాపకము చేస్తాను. సో దేవుని వాక్యానికి సృష్టించే శక్తి ఉంది. మీరు ఆ వాక్యాన్ని ఉపయోగించి లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచే దేవుడు, ఉన్న వాటిని లేనట్టుగానే పిలిచే దేవుడు. ఆ దేవుని బిడ్డలుగా మనము ఆయన వాక్యాలను ఉపయోగించి మనం కూడా లేని వాటిని సృష్టించే శక్తిని, ఉన్న వాటిని మాయం చేసే శక్తిని దేవుని వాక్యం ద్వారా మనం కలిగి ఉన్నామని మీకు జ్ఞాపకం చేస్తూ, ఏ వ్యతిరేకమైన పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయో వాటిని దేవుని వాక్యంతో మీరు డిసప్పేర్ చేయగలరు. ఏ అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు కనబడట్లేదో, అవసరమైన విషయాలు మీకు కనబడట్లేదో ఆ వాక్యాన్ని ఉపయోగించి మీరు క్రియేట్ చేయగలరు, సృష్టించగలరు అనే విషయాన్ని మీరు గ్రహించండి, విశ్వసించండి. మీరు కూడా వాక్యాన్ని నమ్మి ఉపయోగించండి. దేవుడు అలాంటి కృపతో మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. May the Lord bless you. May the Lord open our eyes to use the word of God to create. Amen. Thank you.